ఒక పక్క నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని శపథం చేస్తున్న పార్టీతో ఈయన జట కడతాడు ఒక పక్క నాలుగు శాతం ముస్లింలు రిజర్వేషన్లు రద్దు చేస్తామని శపథం చేస్తా ఉన్న బిజెపి పార్టీతో ఈయన జట కడతాడు మరో పక్క మైనారిటీల ఓట్ల కోసం మైనారిటీలను మోసం చేసేందుకు ఈ చంద్రబాబు మొదలెట్టాడు దొంగ ప్రేమ నటిస్తూ ఒకవైపు దొంగ ప్రేమ నటిస్తూనే మరోవైపున లోనే కొనసాగుతాను అని అంటాడు నేను అడుగుతా ఉన్నా ఇంతకన్నా ఊసరి వెళ్ళి రాజకీయాలు ఎక్కడైనా ఉంటాయా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు ధైర్యంగా చెప్తా ఉన్నా ఆరు నూరైనా కానీ నూరు ఆరైనా కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు మైనారిటీలకు ఉండి తీరాల్సింది మీ బిడ్డ ఈ రోజు తలెత్తుకొని చెప్తా ఉన్నాడు జగన్ మాట ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట దీనికోసం ఎంతకైనా కూడా పోరాడుతా మరి బాబు మరి చంద్రబాబు ఇలా మోడీ సభలో చెప్పగలడా మరి ఎన్డీఏ నుంచి బయటకు రాగలడా మరి ఎందుకు ఈ దొంగ ప్రేమ ఒకవైపు ఎన్డీఏలోనే కొనసాగుతూ మరోవైపున వాళ్ళ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లకు ఉన్నా కూడా వ్యతిరేకంగా ఉన్నా కూడా వాళ్ళతోనే జతకట్టి ఎందుకు ఎన్డీఏలో ఉన్నావు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈరోజు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్లు వెనకబాటు ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు ఇలాంటి వెనకబాటుకు గురైన వారికి ఇచ్చిన రిజర్వేషన్ల మీద రాజకీయం చేస్తూ వారి జీవితాలతో ఆడడం ధర్మమేనా ఇది కరెక్టేనా అని ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి